హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగ సీజన్ అవ్వడం వల్ల కటింగు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేయడానికి కుదరడం లేదండి. చాలా బిజీగా ఉన్నాయన్నమాట బట్టలు. అందుకనేసి నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను. టైం అడ్జస్ట్ అవ్వడం లేదు, పండగ కదా. సో దీనికి తోడు టెంపుల్కి వెళ్ళే పని ఒకటి ఉంటుందండి. డైలీ కూడా అమ్మవారికి చీర కట్టించి రావడము, ఈవినింగ్ అయితే మళ్ళీ గుడికి పూజకు వెళ్ళడము. సో చాలా బిజీగా ఉన్నాను అనమాట. అందుకనేసి ఒక motivational video అండి ఇది. ముఖ్యంగా చాలామంది సిస్టర్స్ అయితే చాలామంది టైలరింగ్ నేర్చుకునే ఉంటారండి. వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటుంటారు, టైలరింగ్ బాగానే వస్తుంది. కానీ చాలా కారణాల వల్ల స్టిచ్చింగ్ చేయలేకపోతుంటారు. కొంతమంది సిస్టర్స్ అయితే బయట వాళ్ళు తీసుకొని కుట్టాలంటే భయం అన్నమాట. వేరే వాళ్ళు కటింగ్ చేయాలంటే భయపడుతుంటారు. సో కొంతమందికి ఇంట్లో పిల్లలు ఉన్నారని చెప్పేసి స్టిచ్చింగ్ చేయలేకపోతుంటారు. కొంతమంది అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ ఇంట్లో సమస్యల వల్ల రకరకాల కారణాలే ఉంటాయండి. సో ఇలాగ ఏం చేస్తుంటారంటే, సర్లే పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత కుడతాము, పెద్దవాళ్ళు ఇంటికి బంధువులు వచ్చారు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కుడతాము, ఇంకా కొన్ని రోజులు కుడతామని అనవసరంగా టైంని మొత్తం వృధా చేసుకుంటుంటారండి. వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈరోజు రేపు ఈరోజు రేపు అని కాలాన్ని గడిపేస్తుంటారు. దీనివల్ల ఏం ఉపయోగం లేదు. గడిచిపోయిన కాలం ఎప్పుడూ కూడా మనం తిరిగి తీసుకురాలేమండి. మనకి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా తిరిగి మనము సమయాన్ని అయితే వెనక్కి తీసుకొని రాలేము. దీనివల్ల ఏమంటే మనకు చాలా సమస్యలే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే టైం అంతా కూడా వెళ్ళిపోయి ఉంటుంది కదా. సో అప్పుడు చేసింటే బాగుండు అని తర్వాత మనము చేతులు కాలినాక ఆకులు పట్టుకొని కూడా ఉపయోగం ఉండదన్నమాట. దేవుడు మనకిచ్చిన సమయాన్ని ఎప్పుడూ కూడా దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలండి. ఏదో ఒకటి, నేను టైలరింగ్ అనే చెప్పడం లేదు, మీకు మీరు చదువుకున్న చదువుని బట్టి, మీరున్న ఏరియాని బట్టి మనకి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని మనము వినియోగించుకోవాలి. ముందుగా అయితే మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఏమిటి అంటే కనుక ముందు మనల్ని మనం మార్చుకోవాలి, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. ఒకటి, మనం బాగుపడితే చూసి సంతోషపడే వాళ్ళకన్నా మనము చెడిపోతే చూసి సంతోషపడే వాళ్ళే ఎప్పుడు ప్రజెంట్ అయితే సమాజంలో ఎక్కువగా ఉన్నారండి. ఎలాగైనా మన టైం వేస్ట్ చేసి మనం వృధాగా ఉండి మనము ఇబ్బందుల్లో ఉంటే చూసి సంతోషపడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. నువ్వు ఈ పని చేసి బాగుపడు అని చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారనమాట. సో కాబట్టి మనల్ని మనమే మార్చుకోవాలి. మనకు అవసరం అనేది ఉంటే మనం ఖచ్చితంగా కష్టపడాలి అనే ఆలోచన మనకు వస్తుందండి. ఎప్పుడైనా కూడా అవసరం అనేది మనతో ఖచ్చితంగా కష్టపడేటట్టు చేయిస్తుందన్నమాట. నీకు ఇప్పుడు డబ్బు కానీ మనం డబ్బు అవసరం ఉందనుకోండి, ఏదో ఒక పని చేయాలి, కష్టపడాలి అనే ఆలోచన అనేది ఉంటుంది. సో అట్లాంటి ఆడవాళ్ళు ఉంటారు. మనం ఎందుకు చేయాలి, భర్త తెచ్చిపెట్టాలి కదా, అది వాళ్ళ హక్కు కదా, మనం ఖాళీగా ఉంటాంలే అనే ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళైనా ఎవరి కోసం కష్టపడతారు, మన కోసమే కదా అనే ఆలోచన ఉంటే మనము కూడా హెల్ప్ అనేది చేయించండి. వాళ్ళైనా కూడా మన కోసము పిల్లల కోసమే కదా డే అండ్ నైట్ కష్టపడి చేస్తుంటారు. సో కాబట్టి మనం కూడా కొంచెం చన్నీళ్ళకు వెన్నీళ్ళకు చన్నీళ్ళ తోడు అన్నట్టుగా కొంచెం కష్టపడితే ఇంట్లో మనకు చాలా సమస్యలు అయితే తగ్గుతాయండి. ఎవరో ఏదో అంటారు అని అనుకుంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తోడుగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. సో లాస్ట్కి మనము మనల్ని కన్నవారైనా, మనం కన్నవారైనా, మనకు తోడబుట్టిన వాళ్ళైనా మన దగ్గర డబ్బులు ఉంటేనే అండి ఎవరైనా కూడా మనకు చుట్టూ ఉండేది. సో ఏదైనా మనకు జరిగిందనుకోండి, బంధువులు కానీ వాళ్ళు వీళ్ళు కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి అడిగి మాట్లాడి మన సమస్యలు తెలుసుకొని సంతోషపడతారే తప్ప మేమున్నామని నిలబడే వాళ్ళు తోడుండే వాళ్ళు ఎవరు ఉండరనమాట. సో అదే మన కాళ్ళ మీద మనం నిలబడితే మనము ఇంకొకరితో ఏదైతే చెప్పుకోవాల్సిన అవసరము, మనకున్న బడ్జెట్ని బట్టి మనము ప్రతిదీ ప్లాన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనకి ఆదాయం ఎంత ఉంది, మనం ఖర్చు ఎంత చేస్తున్నాము అనేది ఆలోచించుకొని మనము ఉన్న దాంట్లోనే పొదుపుగా చేసుకుంటే ఏదైనా కూడా మనము ఖచ్చితంగా ప్లాన్గా సక్సెస్ అవుతామండి. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి మనం ఖర్చు చేసుకున్నాం అనుకోండి, సో అప్పుడు మనము ప్రతి మంత్ మనకు ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత వస్తుంది, పిల్లల కింద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కట్టేటివన్నీ ప్రతిదీ కూడా లెక్క వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తుంటాను కదండి, సో నేను ప్రతి మంత్ కూడా లెక్క వేసుకుంటాను. డైలీ ఎన్ని బ్లౌజులు కుడితే ఎంత అవుతుంది, మనం కట్టాల్సింది ఎంత ఉంది, మనము పొదుపు చేయాల్సింది ఎంత ఉంది, ప్రతిదీ కూడా చూసుకోవాలన్నమాట. దానికి తగ్గట్టు అంటే హెవీగా మళ్ళీ డైలీ కంటిన్యూస్గానే కాదండి, డైలీ మనం 2 లైనింగ్ బ్లౌజులు కుట్టుకున్నా కూడా చాలు. డైలీ ఒక 400 నుంచి 500 పెట్టుకున్నా కూడా నెలకు 15,000 వరకు సంపాదించుకోవచ్చండి మనము జస్ట్ డైలీ 2 బ్లౌజులు కుట్టుకుని కూడా. సో దీనివల్ల ఏమవుతుంది, మనము పిల్లలకి ఖర్చు చేయొచ్చు, ఇంట్లో వాళ్ళని అడిగే అవసరమే ఉండదండి. ఇంట్లో ఖర్చులు, పిల్లల ఖర్చులు మొత్తం అన్నీ కూడా మనము ఈజీగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకొని ఈజీగా ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఇలా మనం చేసుకుంటూ ఉండి మీరు పని మీరు చేసుకొని చూడండి, ఇంట్లో మీ భర్తలు కానీ అత్తమామలు ఎవరైనా కూడా మనకిచ్చే విలువ అనేది మారిపోతుంది. ఖాళీగా ఉంటే ఏం చేస్తుంది, తిని ఖాళీగా ఇరుగు పొరుగు వాళ్ళకి మాటలు చెప్పుకుంటూ ఉంటుంది అనే మాటలు కూడా వస్తాయండి. అలా కాకుండా మీ పని మీరు చూసుకొని ఒకసారి చేసి చూడండి. మన పనిలో మనము ఏ పనైనా కానీ చేస్తుంటే మన పనిలో మనం బిజీ అయిపోతామండి. ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం ఉండదు. నీ పనిని బట్టి నిన్ను వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు. నువ్వు టైలరింగ్ చేస్తున్నావు అనుకో, కొన్ని రోజులు తెలియకపోయినా నువ్వు అదే పని మీద చేస్తూ ఉన్నట్టయితే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆటోమేటిక్గా అందరికీ అనేది అలవాటు అనేది అయిపోతుందండి. నువ్వు ఎక్కడున్నా కూడా నిన్ను వెతుక్కుంటూ ఖచ్చితంగా వాళ్ళే వస్తారు. ఎప్పుడు కూడా మనము ఒకసారి తప్పు అనేది ఎవరికైనా జరుగుతుంది, ఎవరు కూడా తప్పు చేయకుండా ఎవరు పైకి రారండి. ఈ విషయంలో ఏదైనా కూడా అదే చెప్తారు కదా, మనిషినే డాక్టర్ అయినా కూడా మనిషిని చంపందే డాక్టర్ అవ్వడు అని. సో అట్లా అన్నమాట. మనం కూడా అంతే, బ్లౌజులు చెడిపోతున్నాయని ఎప్పుడూ బాధపడకూడదండి. ఎందుకంటే ఒకసారి మామూలే అనమాట. ఎప్పుడైనా కూడా 1-2 చెడిపోతే మనకే తెలుస్తుంది మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది. సో అలానే భయపడుతూ ఉంటే మనం ఏమీ చేయలేం. ఈ పనే కాదండి, ఏ పనైనా కూడా భయపడుతూ కూర్చుంటే మనం ఏ పని చేయలేమన్నమాట.
ఏమైతుంది ఇదే కదా, చెడిపోనీలే, ఇంకొకసారి చూద్దాం, ట్రై చేద్దాం, ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనేది మనము ఆలోచించాలి ఫస్ట్. ఎక్కడ చదివితే ఏముందండి పని, దీనికి పొరపాటు అనేది ఎక్కడ జరుగుతుంది అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒకటికి రెండు సార్లు తప్పు అయిన దాన్ని మనం దాన్ని గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు తప్పులు అనేది తెలిసిపోతాయండి. ఎవరికైనా కూడా అంతే, ప్రాక్టీస్ మీదనే ఏదైనా వచ్చేది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నారు కదా. సో అలాగా ఏదైనా కానీ కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు ఫలితం అనేది మనకి ఇస్తాడండి. అదే చెప్తారు కదా, కష్టం నీ సొంతమైతే విజయం నీ బానిస అవుతుందని. సో అలాగనమాట. మనం చేసే పని అందరికీ నచ్చాల్సిన అవసరం లేదండి. అందరినీ నచ్చేలాగా చేయలేము కూడా. రకరకాలు తీసుకెళ్తారు మన దగ్గర పని చేయించుకున్న తర్వాత రకరకాలుగా మాట్లాడుతుంటారు బయటికి వెళ్ళింటే. సో ఆమెకు బ్లౌజ్ ఇచ్చాను, ఆమె సరిగా కుట్టలేదు, చెడబెట్టింది అని. కొంతమంది ఏమి లేదు బాగా కుట్టింది అని కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు, చెడబెట్టింది, రకరకాలు ఉంటారండి. అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు, అందరినీ మెప్పించాల్సిన అవసరం లేదు. మన పద్ధతిలో మనం ఉంటే సరిపోతుందన్నమాట. మన పాలసీ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం ఒకటే మాట మీదే ఉండాలి. అంతేకాకుండా ఎవరితో వాళ్ళు ఇలా చెప్పారని మారాల్సిన అవసరం ఏం లేదు. మన పద్ధతిలో మనం ఉంటే నచ్చే వాళ్ళకు నచ్చుతాం, లేదని లేదు. భగవంతుడే అందరినీ మెప్పించలేడు, మన చేత ఏమవుతుంది చెప్పండి. సో సమాజం అనేది ప్రస్తుతం అయితే అలా ఉంది. మన చుట్టూ మనం డబ్బులు అనేది ఉండి మనం బాగా ఉన్నప్పుడైతే అందరూ మా వాళ్ళే అనేలాగా ఉంటారండి. మన దగ్గర ఏముంటే వాళ్ళకి మాకేం సంబంధం అనేలాగా ఉంటారనమాట. సో నేనైతే అలాగే అనుకుంటాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజాన్ని జనాల్ని అందరినీ చూస్తుంటే అర్థమవుతుందన్నమాట. ఏదైనా కానీ మనం కష్టపడితేనే ఉంటుందండి. ఖాళీగా కూర్చుని సమయాన్ని వృధా చేస్తే ఏమొస్తుంది చెప్పండి, మనకి ఏమీ ఉండదన్నమాట. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక motivational video అంతే. ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయండి. నేనైతే blouse cuttings, stitching videos, lehengas అన్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలాగే చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి కామెంట్ చేయండి.